కొంతమంది అమాయకంగా అడుగుతారు, గురువుగారు నాకు శాస్త్రం తెలియదు, ఎప్పుడూ భగవద్గీత చదవలేదు, నా మానవ జన్మ వృధా అయినట్లేనా అంటారు. గురువు అవుననే అంటాడు. ఎందరో రాజులు తమ విశాల సామ్రాజ్యాన్ని వదిలి అడవిలో చిన్న కుటీరంలో ఉంటారు. వానప్రస్థాశ్రమం, సన్యాస ఆశ్రమం అడవిలోనే గడుపుతారు. ప్రయత్నపూర్వకంగా గురు శుశ్రూష చేసి శ్రవణ మనన నిధిధ్యాసనలు చేసి ఆత్మజ్ఞానంతో ప్రకాశిస్తారు. నీవు ఎన్ని సంవత్సరాలు శాస్త్ర అధ్యయనం చేశావు అనేది ముఖ్యం కాదు. నీలో ఆసక్తి ఉంటే తక్షణమే గురువే నీ చెంతకు వస్తాడు. ఎక్కడ పాలు పిండే సమయం కంటే ఉండని మహాత్ముడు అయినటువంటి శుకమహర్షి ఏం చేశాడు? తన నియమాన్ని పక్కన పెట్టి పరీక్షిత్ మహారాజుకి భాగవతం చెప్పి బాగు చేశాడు. ఇది మనందరికీ తెలుసు కదా. స్వప్రయత్నమే ఆత్మజ్ఞానానికి మూలం. మనం ఎన్ని కోట్ల జన్మలెత్తాం? జన్మ జన్మకు ఒక సెటప్, ఒక రకం కుటుంబ సభ్యులు ఉంటారు. ఎంతసేపు స్టేజ్ మీద గంతులు వేస్తావు? స్టేజ్ వెనుక గ్రీన్ రూమ్లోకి రావాలి. వేషం తీసేయి. ఏకం నిత్యం సారం సత్యం అయినటువంటి ఆత్మ చైతన్యంగా, సాక్షి చైతన్యంగా ఉండిపో.